అది మా వల్ల కాని సమస్యలు మా మంత్రివర్యుల దృష్టికి తీసుకొని పోయి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా.
బాపట్ల అయ్యప్ప వారి Nagarotsavam ఈ నెల పన్నెండవ తేదీన అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. బాపట్ల అయ్యస్వామి దేవాలయ ప్రధాన అర్చకులు బి రమాకాంత్ శర్మ తెలిపారు. ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు, హోమాలు నిర్వహించబడతాయి. సాయంత్రం ఐదు గంటలకు సోమేశ్వర స్వామి దేవస్థానం నుండి మంగళకరమైన కేరళ సన్నాయి వాయిద్యాలు, కనక తప్పెట్లతో అయ్యప్ప స్వామి ఊరేగింపు ప్రారంభమవుతుంది. జిల్లా వ్యాపార వ్యాప్తంగా భక్తులు పాల్గొని ఈ వేడుకను విజయవంతం చేయాలని కోరారు.
శరణమయ్యప్ప. బాపట్ల జిల్లా భక్త మహాశయ విజ్ఞప్తి. మన బాపట్ల జిల్లాలో వేంచేస్తున్న శ్రీ మహాత్మా గాంధీ రోడ్డు గల శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి దేవస్థానందు ఈ నెల పన్నెండో తారీఖు స్వామివారి నగరోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా వచ్చేసి స్వామివారి ఉదయం ఏడు గంటలకు స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమంలో పాల్గొని సాయంత్రం స్వామివారికి ఆరు గంటలకు ఆరు గంటల నుంచి స్వామివారికి నగరోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చేసి స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యే నమో నమః. భక్త మహాశయ విజ్ఞప్తి. మన బాపట్ల జిల్లాలో వేంచేస్తున్న శ్రీ మహాత్మా గాంధీ రోడ్లో గల శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానందు స్వామివారి నగరోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. శుక్రవారం నాడు సాయంత్రం ఐదు గంటల నుండి శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి కనుల పండుగగా వీణులు విందుగా మంగళ మంగళకరమైన సన్నాయి వాయిద్యములతోనూ కనుల కనుల తప్పెడితోనూ వివిధ దేవతామూర్తుల వేషధారణతోనూ దీపారాధనలు జ్యోతులతో పిల్లలు బాణసంచారంతో అంగరంగ వైభవంగా బయలుదేరి మహాత్మా గాంధీ రోడ్లో గల శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి దేవస్థానాన్ని చేరుకొని అచ్చటి నుండి ఆరు గంటలకు శ్రీ అయ్యప్ప స్వామి వారి Nagarotsavam బయలుదేరును. ఇది అయ్యప్ప భక్తులు ఉత్సవములు స్వామివారి నగరోత్సవంలో అను దీక్షతో దీక్షాపరులు అయ్యప్ప భక్తులు అందరూ కూడా వీళ్ళ విందుగా అందరూ కలుసుకొని నగరోత్సవంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం బుచ్చ